ఇదేదో మొక్కలు రవాణా చేసే ట్రాక్టర్ అనుకుంటే పొరపాటే. పంచాయతీ కార్యదర్శి నిర్లక్ష్యంతో మూడు నెలలుగా చెత్త ట్రాక్టర్ కదలకపోవడంతో చెత్త ట్రాక్టర్ పైనే మొలకలు వచ్చాయి. మెదక్ జిల్లా కొల్చారం మండలం కోనాపూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శి పనితీరు ఇందుకు నిదర్శనం. అతడు డ్యూటీకి రాకున్నా, విధులు విస్మరించినా మండల స్థాయి అధికారి నుంచి జిల్లా కలెక్టర్ వరకు ఆయన్ను ఏమీ చెయ్యరని ధీమా. ప్రజా సమస్యలు గాలికి వదిలేస్తూ పట్టించుకోకపోవడంతో పల్లెల్లో పారిశుద్ధ్యం పడకేసింది. సర్పంచులు లేకపోవడంతో పంచాయతీల్లో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతోంది. గ్రామాల్లో సమస్యలున్నా చెప్పుకుందామంటే అధికారులు అందుబాటులో ఉండటం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామాల్లో సర్పంచ్ల పదవీ కాలం ముగిసినప్పటికీ గ్రామాలను పట్టించుకున్న నాదుడే కరువయ్యారు. గ్రామాల్లో ఎక్కడ చూసినా చెత్త చెదారం పెరిగిపోయింది. ఇటీవల కురిసిన వర్షానికి డ్రైనేజీల్లో చెత్త పెరిగిపోయి గడ్డి ఏపుగా పెరిగి దోమల ఉధృతి చెంది గ్రామీణ ప్రాంత ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారు. కోనాపూర్ గ్రామ పంచాయతీ కార్యదర్శిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు ఉన్నత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
వర్జన్ బస్తీకి వెళ్ళి మొత్తం ఇక్కడ వస్తున్నాయి. మా ఇంట్లో పోదామంటే కూడా తావు లేకుండా అయింది. ఒక బండి వేసుకున్నాము మొన్న, వారి పడ్డది పడ్డది అటు పడ్డది. ఇక్కడ మొత్తం ఇక మొత్తం ఇడికెళ్ళ అందాక పెద్ద గబ్బు వాసన మొత్తం. ఇక మొత్తం ఇది మోరేనా ఇది ఇక్కడ చూడు, ఆ ఇంట్లో ఏడు ఉండాలి, ఎక్కడ ఉండాలి ఆడు. ఆ ఇంటి పోటీ పొదలు చూడ, మోరు చూడు, ఆ మోరు కమ్మి మొత్తం రోడ్డు కమ్మి రోడ్డు పోసుకపోయింది. అక్కడ అక్కడ మా ఇంటి దిక్కు ఓనర్ రాలేదు. ఆడ బండి వేసుకున్నాం, ఆ బండి మీద ఎక్క పోయి మనం మా భార్య వాడు. ఇప్పుడు మేము ఏం చేయాలి? ఇప్పుడు ఆ గస ఒక చూస్తే ఇప్పుడు మొత్తం అది మొత్తం గబ్బేలేసిపోతుంది మొత్తం. అక్కడ మొత్తం చెత్త తీసుకొస్తారు, మొత్తం ఇక్కడనే వస్తారు. ఏడ వస్తారు మరి చెత్త బండి లేనప్పుడు తీసుకొస్తారు, తావడం దగ్గర వస్తారు. కార్యదర్శి పట్టించుకుంటలేడు. ఆయన ఫోన్ చేస్తే ఫోన్ రెస్పాన్స్ ఇస్తాడు, ఏమన్నా అంటే కంప్లైంట్ తీసుకోపోయారు అంటాడు. ఏమైంది?
ఆ మోర మొత్తం మోరి నిండి బాత్రూమ్ నిండుతుంది. ఒంటరి పోదామంటే ఇంట్లో బాత్రూమ్ లో కోస్తలేదు మాకు.
అబ్బా ఏమో బెడ్ కింద ఆ బెడ్ కింద మోరు తీయంగానే మీరు
చెత్త
మొత్తం ఆడికి ఈడికి బండలు వేసుకున్న
కడితే చెత్త చెత్త ఏమైనా
వాళ్ళు ఇంటికి వచ్చినాక కూడా లొల్లి పెట్టినా నేనైతే.
మోరి మీద కట్టె తీసుకొని తెల్లందాక ఈడికాడికి తీయాలి అన్ని కొనకుండా పట్టుకి ఇక్కడ రోగాలు వచ్చాయి, చిన్న పిల్లలు అయిరి
మోరు తీయకపోతే ఏమైతుంది? బెడ్ కింద తీయపోయేటకల్లా
చిన్న చెత్తన
ఎట్లుంటాము?
పైపుల నీళ్ళని మోరకి వస్తున్నాయి, ఇంట్లోకి వస్తున్నాయి.
పోషమ్మ గుడికాడ కూర్చుంటే పాపం అవుతుంది.
దగ్గర కూర్చుందామంటే పెద్ద వాసన.
వాసన స్మెల్ అది ఏంది, అది పెద్ద మోరి.
అవతల కోరాకుంటే ఇవతల
ఎప్పుడైనా గుడికాడ కూర్చుంటుంటిమి,
కార్యదర్శి రాడు, అసలు పట్టించుకోడు.
కోరాకుంటే ఉన్నది.
ఇప్పుడు గుడికాడ కూర్చుండని వస్తలేదు.
ఆ నూకుడు సల్లుడు ఎంత నూకినా కానీ అక్కడికి వెళ్ళి తెచ్చిపోస్తుంది.
ఏం ఏమన్నంటే ఏమన్నా కాపలకు నూరు, కాపలకు నూరు లెక్కలు అయ్యింది.
చెత్త బండ్లు లేవు, ఏం లేవు. ఏ కావాలి అక్కడికి వెళ్ళి ఓలకంటే కావాలంటాము.
కాపల వాళ్ళకి ఏమొస్తుంది? వాళ్ళకు ఎక్కిస్తారు.
ఓలు వస్తలేరు, పంచాయతీ సెక్రటరీ లేడు.
రాస్తలేడు. వాళ్ళ ఇంటికి వచ్చిన లొల్లి పెట్టినా నేను.
మొన్న ఇంట్లో కాడ పోటు
దాసరి వచ్చినాడు,
ఆ సెక్రటరీ ముఖం ఎట్లుంటుందో ఇవ్వరం చూడలేము అను.
దించుకుంటే వస్తే ఒళ్ళు తక్కన ఆడంగా అటే పడ్డాడు పోటు దించుకొని.
కొత్త ఇంటికాడికి వచ్చినాడు లొల్లి లొల్లి
ఆ లొల్లి
అని ముఖం కూడా చూడలేము
పెట్టినా నేనైతే.
పెట్టాక ఆడంగా అంటే వాడిని పోటు దించుకొని
మేమైతే.
నోరు కూడా ఎత్తలేడు.
ఆయన రాక మర మేడంని తోలిచ్చిండు.
ముఖం ఉంటేనే వస్తాను, ముఖం లేకనే మేడం చూడు.
మేడం వచ్చింది, ఇంకో నాడు వస్తే నేను అందుకున్న అటే పడ్డాడు.
ఏమైందంటే మొత్తం చెత్త ఏడు దాన్నే ఉంటుంది. ఓ సెక్రటరీ పట్టించుకుంటలేడు, ఎవరు పట్టించుకుంటలేరు. ఆ స్పెషల్ ఆఫీసర్ రోలో తెలియదు, సెక్రటరీ రోలో తెలియదు. ఆయన రెండేళ్ళ రెండేళ్ళు అవుతుంది ఇక్కడ. రెండేళ్ల నుంచి కూడా చిన్న రూపాయి పని అనేది ఈడ జరగలేదు. ఏడు మూలరాళ్ళ చెత్త ఆన్నే, ఏడు చెత్త ఆన్నే, ఏడు కుప్పలు ఆన్నే. ట్రాక్టర్రా ఒక పెద్ద మనిషి చనిపోయి రెండు నెలల రో రెండు నెలలు అవుతుంది. రెండు నెలల నుంచి ట్రాక్టర్ల చెత్త వేస్తే, చెత్త తిన్న ఇస్తరాకులు వేస్తే రెండు నెలల నుంచి కూడా తీయలేరు చెత్తలకి ట్రాక్టర్ నుంచి.
అట్లా ఉంది, ట్రాలీ అట్లా ఉంది.
ట్రాలీలు అట్లనే ఉంది, అది అట్లనే ఉంది. మళ్ళీ ఆ గ్రామ పంచాయతీ ముంగటనే ట్రాక్టర్ పెట్టిరు, దానికే గోదలం కట్టేసుడు, దానికే అట్లా. దాంట్లో ఏం లేదు, ట్రాక్టర్ ప్రాబ్లం ఉందని చెప్తారు కానీ ట్రాక్టర్ ప్రాబ్లం లేదు, దేని లేదు. దాంట్లో డీజిల్ పోస్తే నడుస్తుంది అది. దాన్ని ఇంత ఘోరంగా చేసి ఏది చెప్పినా పట్టించుకోడు. ఏది పట్టి ఏమన్నా అంటే కలెక్టర్ కంప్లైంట్ చేసుకోరా అంటారు, ఎంపీడీఓ కంప్లైంట్ చేసుకోరా అంటారు. ఎంపీడీఓ దగ్గరకు పోయినాం, అయినా రెస్పాండ్ లేదు. ఇప్పుడన్నా మీ ద్వారా నన్నా కలెక్టర్ గారు దీన్ని దృష్టికి తీసుకుపోయి దీంతోనన్నా రెస్పాండ్ అయ్యి మా ఊరి విలేజ్లో ఇదంతా చెత్త చెదారం అనేది బాగు కావాలని కోరుకుంటున్నాం కదా ఒకటే.